హాయ్ అండి, నమస్తే. Welcome back to Kollati Sunitha vlogs. గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టపడలేని వాళ్ళ కోసం ఇలా గోరుచిక్కుడుకాయ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా గోరుచిక్కుడుకాయల్ని ఇలా ఉడకపెట్టేసి వాటర్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని 3-4 పచ్చిమిరపకాయలు, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు చితగొట్టుకుని వేసుకుని, దీంట్లోనే శనగపప్పు మినపప్పు వేసుకొని, అలానే పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి, అలానే 2 రెమ్మలు కరివేపాకు, 2 సన్నగా కట్ చేసుకుని ముక్కలు చేసుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసి వీటిని మొత్తం దోరగా ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకుని మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి అరచెక్క కొబ్బరి తురుమండి, పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇలా వేసుకుండి ఇప్పుడు రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఈ రెండు బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా ఇలాగ కొంచెం ఫ్రై అయ్యేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం కారం వేసుకోవాలి. మనకి రుచికి సరిపడా కారం వేసుకోండి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూడండి, కారం కొంచెం పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా రెడీ చేసుకున్న పప్పుల పొడి వేసుకోవాలి. ఇవి ఏమేసి పొడి చేశానంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ధనియాలు వేసి, అంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలాగ పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడి కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. అంతేనండి, గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అయిపోతుంది, తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.